అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 14 తారీఖు కుంభరాశి వారికి ఎక్కడున్నా సరే వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల విషయానికి వస్తే కనుక ఈ వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఈ సమయంలో మాత్రం కొంత మధ్యస్థమ ఫలితాలను కలిగించినప్పటికీ కూడా వీరు మానసికంగా చాలా బాగుంటారు. ఆర్థికంగా కూడా కొంచెం అటు ఇటు అయినప్పటికీ కూడా మానసికంగా ఈ సమయంలో చాలా బాగుంటారు. అదేవిధంగా ఆర్థికంగా మరి అందరికీ సమస్యలే ఉంటాయా అంటే ఉండకపోవచ్చు. కొంతమందికి ఆర్థికంగా సమస్యలు ఉంటాయి. కానీ ఈ సమయంలో వీరు ముఖ్యమైనటువంటి కొంచెం మంది వ్యక్తులను మాత్రం ఖచ్చితంగా కలుసుకోవడం జరుగుతుంది. అలానే ముఖ్యమైనటువంటి కొన్ని పత్రాలను, కొన్ని బాధ్యతలను కూడా చేపట్టడం జరుగుతుంది. అంతేకాదు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులకి కష్టపడితే ప్రతిఫలం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి మాత్రం చాలా అద్భుతంగా ఈ సమయంలో ఉంది. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు రియల్ ఎస్టేట్ చేసినట్లయితే కనుక ఈ సమయంలో మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి బాగా కలిసి రావాలి అంటే కనుక డైమండ్ని రింగుని మీ యొక్క ఎడమ చేయి ఉంగరపు వేలికి ధరిస్తే గనక అదృష్టం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. అదేవిధంగా అనుకున్నటువంటి పనులు కూడా పూర్తవ్వడం జరుగుతుంది. సకాలంలోనే పనులు పూర్తవ్వడమే కాకుండా మీరు అనుకున్నటువంటి గోల్స్ను కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏవైతే లక్ష్యాలను పెట్టుకొని ఉన్నారో ఆ లక్ష్యాలను ఈ సమయంలో మీరు తప్పకుండా కూడా రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లక్ష్య సాధన కోసం అని కావలసినంత కష్టం, శ్రమను తప్పకుండా పడుతూ ఉంటారు. అనుక్షణం కోసం అనుక్షణం కూడా విజయం కోసం పరితపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరిలో చాలా మంచి లక్షణాలు ఉంటాయి. అందరూ కూడా సమానత్వలే అనుకుంటుంటారు. వీరికి కొంచెం ఉన్నా సరే ఆ కొంచెంలో కొల్లా ఇంకొంచెం ఇతరులకి దానం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కుంభరాశి వారు. దాన గుణం కలిగినటువంటి వ్యక్తులు కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితం కూడా ఈ సమయంలో ఉంటుంది.
ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుంభరాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అయితే చాలా బాగున్నాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులను చూస్తారు. ప్రతికూల పరిస్థితులు కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీరు భూములపైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే గనక అది మీకు ఫ్యూచర్లో మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని కోటీశ్వర్లు కూడా మారుస్తుంది. అంతేకాదు, చాలా దరిద్రమైనటువంటి జాతకం ఎవరైతే అనుభవిస్తున్నారో, చాలా దరిద్రమైనటువంటి పరిస్థితిని ఎవరైతే కుంభరాశి వారు అనుభవిస్తున్నారో, ఎన్ని పూజలు చేసినా ఫలితాలు లేవని భావిస్తున్నారు, అలాంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో కొన్ని గ్రహాలు అంటే అనుకూలించి రాజయోగం పట్టి వారి యొక్క దశ పూర్తిగా మారిపోబోతుందని కూడా గుర్తుపెట్టుకోండి. వారి చుట్టూ ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతున్నాయి అని గుర్తుపెట్టుకోండి. అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచారం చాలా బాగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో అధికంగా ఉన్నాయి. ఈ కుంభరాశి వారిలో జన్మించిన వ్యక్తులకైతే చాలా అద్భుతమైన గోచారం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి అద్భుతమైన గోచారం ఉండటం వలన మీరు నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అనుకున్న వీరికి అద్భుతంగా అంటే ఊహించని విధానంగా ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరు అసలు కూడా ఊహించరు, ఆ విధానంగా అయితే ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఇక కుంభరాశి వారికి మాత్రం మే 14వ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ మీ జీవితంలో చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. మీ మీద ఉన్నటువంటి నరదిష్టి కావచ్చు, లేదంటే మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేనటువంటి వారు మిమ్మల్ని ఎప్పుడు కూడా కుళ్ళుకుంటూ ఏదో ఒక విధానంగా మీరు నాశనం అయిపోతే చూసి ఆనందిస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉండేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి అయినప్పటికీ కూడా వారు అనుకున్న పనులన్నీ అలుపు దక్కడం లేదు. కాబట్టి ఆ విషయంలో చాలా బాధపడుతున్నారు. మీరు ఏదైనా జరిగితే అంటే మీకు ఏదైనా నష్టం వాటివ్వాలని, ఇంకేదన్నా మీకు కొంచెం కష్టంగా అనిపించిన సందర్భాలను చూసి వారు నవ్వుకుందామని ఇలా విశ్వ ప్రయత్నాలు చేసిన ఫలితాలన్నీ కూడా విఫలమయ్యాయి. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంది కాబట్టి, భగవంతుడి యొక్క నీడ మీపై ఎప్పుడు ఉంది కాబట్టి మీరు ఏదైనా కానీ అంటే ఉన్నది ఉన్నట్టుగా గుండె బదలయ్యే విధానంగా చెప్పేటువంటి మనస్తత్వం, మాట తీరు మీది. అలాగే సమాజంలో ఏదైనా కానీ అన్యాయం ఎవరికైనా జరుగుతుందా, లేదంటే ఎవరైనా బాధల్లో ఉన్న కష్టాల్లో ఉన్న చూస్తూ మీరు అసలు ఓర్వలేరు. అంటే కష్టంలో ఉన్న వారిని చూసి ఓర్వలేరండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. మన కొంతమంది ఏంటంటే ఎదుటి వ్యక్తి సంతోషంగా ఉంటే చూస్తూ ఓర్వలేరు అంటారు కదా. వీళ్ళేంటంటే ఎదుటి వ్యక్తులు ఏదైనా బాధలో ఉంటే ఓర్వలేరు. ఎందుకంటే వీరికి ఏదో ఒక విధానంగా సహాయం చేయాలన్నట్టు తపన వీళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధానంగా వీరికి ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక విధానంగా మీకున్న లేకపోయినా ఎదుటి వ్యక్తులపైన సహాయాన్ని అందించాలి, వారు ఇప్పుడు ఇలా ఉన్నారే అని చెప్పి చాలా జాలి పడిపోతుంటారు. అలాగే అంటే ఎవరైనా కానీ పేదవాళ్ళు కానీ అర్చకులు కానీ కనిపిస్తే వీరు చలించిపోతారనమాట పరిస్థితిని చూసి. ఆ విధానంగా వీరి కష్టాల్లో ఉన్న వారిని చూసి ఓర్వలేరనమాట.
అయితే రేపటి రోజున అనుకూలంగా ఉంటుందండి. కొంత సమయం మాత్రం మీకు ప్రతికూలత కనిపిస్తున్నాయి. అయితే రేపు సాయంత్రానికి ఒక వ్యక్తి రాకతో మీ జీవితం మారబోతుందని ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైతే ఈ రాశి వ్యక్తులు సంతానానికి సంబంధించిన అంటే మంచి గుడ్ న్యూస్ వినాలని చెప్పేసి ఎవరైతే ఆశగా ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజున భగవంతుడి యొక్క అనుగ్రహంతో సంతానానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే రేపు సాయంత్రానికి భాగస్వాములు ఇద్దరు కూడా, ఎవరైతే జీవిత భాగస్వాములు ఉంటారో వారి భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా శుభవార్తనైతే ఒకరికొకరు చెప్పుకుంటారు, సంతోషంగా ఉంటారు. నూతన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారని తెలిసినా కూడా మరుక్షణం మీ ఆనందానికి అంతా ఇంత కాదండి. ఆ విషయంలో రేపు సాయంత్రానికి ఎవరైతే సంతానం గురించి ఎదురు చూస్తున్నటువంటి వారు, ఈ రాశి వారికి సంబంధించిన వారు ఉన్నారో వారికి రేపటి రోజున వారి కళ సాకారం అవుతుందని చెప్పుకోవాలి. ఇది చాలా పెద్ద శుభవార్త అండి. మరి జీవితంలో చాలా రోజుల తర్వాత కావచ్చు, లేదంటే వారి సంవత్సరాల తర్వాత కావచ్చు, వీరు చేస్తున్నటువంటి పూజలు లేదా వ్రతాలు వీరి మంచితనం వల్ల భగవంతుడు వీళ్ళని అనుగ్రహించారని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున చేయవలసిన పనులు ఏమిటంటే, చక్కగా వార్త మీకు తెలిసిన తర్వాత సాయంత్రం కల్లా చక్కటి స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టుకొని భగవంతుడి దగ్గర కూర్చొని మీ మనసులో ఉన్నట్టు సంకల్పం చెప్పుకొని సంతానం చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతా కూడా డెలివరీ టైం దగ్గర నుంచి, అంటే ప్రెగ్నెన్సీ టైం నుంచి డెలివరీ టైం వరకు, ప్రెగ్నెన్సీ టైం నుంచి డెలివరీ వరకు అంత నీదే భారం భగవంతుడా అని చెప్పేసి మనసు నిండా మంచి సంకల్పంతో భగవంతుని దగ్గర చెప్పుకోండి. భగవంతుడికి చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్పుకుంటా అని చెప్పండి. ఎవరికి చెప్పుకున్నా కూడా మన కష్టాన్ని నష్టాన్ని ఎవరు కూడా పంచుకోరు. కాబట్టి మనం భగవంతుడికి చెప్పుకోవడం వల్ల ఏంటంటే, అలానే నా బిడ్డ నా కోసం చెప్పాడు, నాకు చెప్పాడు కాబట్టి నాకంటూ ఒక పని అప్పగించాడు కాబట్టి ఆ పనిని నేను తప్పకుండా నిలబెట్టుకోవాలనేటువంటి హృదయం భగవంతుడికి ఉంటుంది. కాబట్టి మనకి ఏదైనా మంచి చేయాలన్నా, లేదంటే మన కర్మ ఫలితాలు మనకు చెడు జరగాలన్నా కూడా అంతా కూడా ఆయన ఆధీనంలో ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్తగా మనం చేయాల్సినటువంటి పనులు అంటే మనం ధర్మపరమైన పనులు మనం చేసుకుంటూ పోతూ ఉంటే భగవంతుడి అనుగ్రహం కూడా మనకు నీడలా ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు చాలా వరకు వస్తాయండి. వ్యాపార సంస్థలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా రేపటి రోజున పూర్తిగా మీ నుండి తొలగిపోవడం చూస్తారు. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. నూతన యుగ ఎవరైతే ఉన్నారో ఉద్యోగం కోసం కలలు కంటూ ఉన్నారో ఇప్పుడే మాకు విద్యార్థులందరికీ కూడా చక్కగా చదువుకొని మంచిగా పరీక్షలన్నీ కూడా పాస్ అయిన వ్యక్తులు ఉంటారు కదండి. వారు ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం ఇప్పుడే కొత్తగా లైఫ్ను స్టార్ట్ చేసిన వారు ఉంటే వారికి కూడా మంచిగా ఉద్యోగ అవకాశం అయితే ఒకటి వెతుక్కుంటూ వస్తుందని చెప్పుకోవాలి. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది ఎక్కడ ఒక చోట లభిస్తుంది. ఆర్థిక పురోగతి కోసం మీరు ఎక్కువగా అన్వేషిస్తూ ఉన్నారు కాబట్టి మీకు ఆదాయం, ఆ యొక్క ఆదాయ అర్థాలని కూడా గణనీయంగా పురోగతిని సాధించడం మీరు ఈ రోజున కళ్ళారా చూస్తారు. జీవితంలో, వ్యాపార జీవితంలో ముఖ్యంగా సానుకూలమైన ఫలితాలు ఈ రోజున ఖచ్చితంగా చూస్తారండి. వ్యాపార పరంగా మీకు ఇదివరకు రానటువంటి లాభాలు రేపటి రోజున వచ్చేటువంటి అవకాశం క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అలాగే చెప్పాం కదా, ఉద్యోగస్తులకు చక్కని అవకాశం వస్తాయి.
ఉద్యోగ జీవితంలో మీ శ్రమను ఎవరు గుర్తించలేదని చెప్పి మీరు బాధపడుతున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తిస్తారు. అధికారుల నుంచి మంచి ప్రశంసలు వస్తాయి. ఉద్యోగ జీవితంలో మీరు చేసినటువంటి ఒక మంచి పని వల్ల మీ కార్యాలయానికి కూడా మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఈ విధానంగా 10 మందిలో మీరు మంచి పేరు తెచ్చుకున్నటువంటి అవకాశం ఈ రోజున ఉంది. ఈ రాశి వారి శివారాధన తప్పకుండా చేసుకోండి. నిత్యం కూడా శని భగవానుని ఆరాధిస్తూ ఉండండి. శని స్తోత్ర పారాయణం చేయండి. అలాగే చక్కటి ఫలితాలను అయితే తప్పకుండా మీరు పొందుతారు. ఆర్థిక పురోగతి కోసం మీరైతే ఖచ్చితంగా లక్ష్మీదేవిని ప్రతినిత్యం కూడా ధూప దీప నైవేద్యాలతో అమ్మను ఆరాధించుకోండి. తప్పకుండా చక్కటి ఫలితాలు మీరు ముందు ముందు రోజులలో ఎక్కువ చూడవచ్చు. అలాగే రేపటి రోజున ప్రయాణాలు చేయాలనుకుంటున్న వారికి కూడా చాలా చక్కగా మీకైతే అనుకూలంగా అయితే ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా.